ఎడారిలో సెలయేర్లు ఫిబ్రవరి ఇరవై ఐదు. మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును నీకిచ్చుచున్నాను. యెహోషువ ఒకటో అధ్యాయం మూడో వచనం. క్రీస్తు కోసం మనం ఇంతవరకు ఆక్రమించుకోలేని స్థలాల సంగతి మాత్రమే కాక ఇంతవరకు మనం స్వతంత్రించుకోని అనేకమైన వాగ్దానాలు ఇంకా అలానే ఉండిపోయాయి. దేవుడు యెహోషువతో ఏం చెప్పాడు? మీ అడుగుపడే ప్రతి స్థలాన్ని నేను మీకు ఇచ్చాను అని. అటు తరువాత వాగ్దాన దేశాన్ని గురించిన వివర వివరాలనిచ్చాడు. అదంతా వాళ్లదే, కానీ ఒక్క షరతు: వాళ్ళు ఆ దేశమంతటా అటు నుండి ఇటు ఇటు చివరి దాకా తిరగాలి, తమ పాదాలతో దాన్ని కొలవాలి. అయితే మూడింట ఒక వంతు కంటే ఎక్కువ ప్రదేశాన్ని వాళ్ళు తిరిగి చూడలేదు. అందుకే మూడింట ఒక వంతు భాగమే వాళ్ళ స్వాధీనమైంది. వాళ్ళు తమ పాదాలతో కొలిచి చూపినదే వాళ్ళకి దక్కింది. పేతురు రాసిన రెండవ పత్రికలో మన కోసం తెరిచి ఉన్న వాగ్దత్త దేశం గురించి చదువుతాము. మనం విధేయత విశ్వాసాలనే అడుగులతో వాటిని కొలిచి విధేయత గల నమ్మికతో దాన్నంతటిని మనం స్వంతం చేసుకోవాలని దేవుని చిత్తం. మనలో ఎంతమంది క్రీస్తు పేరట దేవుని వాగ్దానాలను స్వాధీనం చేసుకున్నారు? విశ్వాస భూమి ఎంతో విస్తరించి ఉంది. దాని కొనల వరకు నడిచి వెళ్ళి మొత్తాన్ని స్వాధీనపరుచుకోవాలి. మన స్వాస్థ్యం మొత్తాన్ని మనం చేజెక్కించుకుందాం. ఉత్తరానికి దక్షిణానికి మన కన్నులెత్తుదాం. తూర్పు పడమరలను పరికించి చూద్దాం. నీకు కనిపించే నేలంతటినీ నీకిస్తాను అంటున్నాడు దేవుడు. విందాం. యూదా ఎక్కడెక్కడైతే తన కాలు మోపాడో అదంతా అతనిదే. బెన్యామీను ఎంత దూరం తిరిగితే అంత దూరము అతని స్వంతమే. ప్రతివాడు వెళ్ళి తన అడుగు పెట్టడం ద్వారా తన స్వాస్థ్యాన్ని పొందాలి. వీళ్ళెవరైనా ఒక చోటులో పాదమూనారంటే వాళ్ళ మనసులో ఒక నిశ్చయత ఏర్పడిపోతుంది, ఈ భూమి నాదే అని. దానియేలు అనే ఒక నిగ్రో వృద్ధుడు, కృపలో గొప్ప అనుభవం ఉన్నవాడు. అతన్ని ఒకసారి ఎవరో అడిగారు, దానియేలు, మతంలో నీకు అంత సంతోషం, శాంతి ఎలా దొరుకుతున్నాయి? అతను జవాబిచ్చాడు, అతిశ్రేష్టమైన విలువైన ప్రమాణాల మీద నేను బోర్లా పడిపోతాను. వాటిలో ఉన్నవన్నీ నావే. ఎంత సంతోషం! అవును, వాగ్దానాల మీద బోర్లాగా పడిపోయి వాటిల్లోని ఐశ్వర్యాన్నంతటినీ కౌగలించుకుంటే అవన్నీ మనవే. ఆమెన్.